పరక తీసుకో, ఇంకా ఎనక మెడి తీసుకో. ఏ తగ్గేది ఉండదా? పుష్ప తగ్గేది లేదన్నా.
అన్నయ్యా.
ఏ రెండు మాటలు పరక తీసుకో, వెనక పెట్టి పట్ట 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 తరిసి కొట్టేసిన కానీ
చెప్పావరా? చెప్పావా?
చెప్పినా
చెప్పావా?
చెప్పినా మాట చెప్పినా చెప్పినా.
చెప్పినావు కదా, కొట్టనే లేదని ఎంత బాధపడతావు? నిన్ను కొట్టలేదని, నిన్ను కొట్టలేదని ఎంత బాధపడతారు మీ మర్దానులంతా?
అరే నీ పాసుకొని అంత మాట ఇನ್ನು మాట చెప్పినా.
మీ మర్దానులంతా ఎంత బాధపడుతున్నారా కొట్టలేదని?
ఓరి నీ పాసుకొని
లేకపోతే నువ్వు చెప్పినావు దానికి సిగ్గుశరం వచ్చిందా దానికి?
చెప్పినా మా మాట, మీ అత్త మాట ఇన్ను మాట చెప్తా. వచ్చింది వచ్చింది పో.
కాదురా, నాకెంత ఉండేది?
ఓ ఏమో పెద్దది కదా, ఊరిని తిరిగిపోతావు.
ఏ ఆస్తుపాస్తులు, ఆస్తుపాస్తులు నాకు
ఆ పక్క చేను తోట కూడా ఆ తోట
చైనా కోడళ్ళు, 6 మంది కోడళ్ళు, 7 మంది కొడుకులు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలివాళ్ళు లేరా?
సరే, రెండు పరకలు ఇచ్చిన నువ్వు గోపితే కొడితే సిగ్గు పరకలు ఇస్తుంది నీకు. నాలుగు ఎట్లు నా మాట విను.
అంతే అంటావా? చెప్తా, ఈసారి అవకాశం వస్తా చెప్తా.
చేసింది
ఏయ్ బేషన్ ఎందుకు?
దేశం రాకపో పద్దనే
ఆడ సంసారమే బాధ పోతాను, నేను 150 రూపాయలు తట్టపోతానని బాధపడుతున్నావా? మా సంసారం పోతాంది,
ఏడ సంసారం మాదన్న సంసారమే మధ్యలో నువ్వు కొట్టాలి, నువ్వు కొడాలు కొడుతున్నావు మధ్యలో నువ్వు నేను కొడతా.
మమ్మల్ని కొడితే బాగున్నది.
పడతాయి, నా అందరికీ పడతాయి.
అత్తయ్యా.
చూడు, ఏమిటి చెప్పు, చెప్పే ఏమని చెప్పు.
అత్తమ్మా, మీరు ఎలా చెప్తే అలా వింటాను అత్తమ్మా.
వసే కట్టిండే పట్టు చీరలిప్పాను,
అయినా కూడా పట్టింది.
పుట్టింటి వారు నగల సొమ్ములు ఒలిచాను, బిరోబితమని తోచానే. అయినా నీకు సిగ్గు శరం మానం ఏమన్నా వస్తాందే? వస్తాందా?
ఓ ఓమా
వస్తాందానే? ఏరా ఏది పరకు ఇప్పుడు?
దాన్ని వెనకాలే.
కాదు, జేసీ బాధ చెయ్యి అనేది ఏమన్నా చచ్చిపోతుంది అని పడాలి.
ఎందుకురా? ఎవరా అది సావాలనే కదా హింస పెడతాను, మరి చచ్చిపోతుంది అని చచ్చిపోతుంది ఏం చెప్తాను?
ఓ ఓ ఓ కాదు, ఆయన కూడా చేసినవే చూడు ఎట్లా పాపం ఆయన.
సావాలనే కదా అది పెడతాను ఇదే. అవురా, బిరుదాబితనం తోసాము. దీని ఇరుగు పొరుగు చూసి అందరూ పక్క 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 అని నవ్వుతా అంటేనే దీనికి సిగ్గు శరం మానవ ఏమన్నా వస్తానా దీనికి?
కాదు, నీ పేరు చంద్ర చూస్తారు కదా దానికి తిప్పుకో.
ఏ నేనెందుకు చెప్తారా? నేను రెడ్డి సాని, నేను చెప్పినట్టు అది వినాలా?
అవులే
వింటాందా? సరే వెళ్ళు, వెళ్ళు నా కొడక వెళ్ళు. వరే వరే చూడు, కట్టిండే పట్టు చీరలు ఇప్పాను, పుట్టింటి వారు నగల సొమ్ములు ఒలిచాను.
అత్తయ్య.
అయినా నేను ఇక్కడనే పెడతానేమే.
పంపించు.
ఇక్కడనే పెడితే బాగా దెంగి తిని బొక్కలాడి సంసారం చేసింది అంటావు. ఇక్కడ కాదు నేను పెట్టేదే.
మో దగ్గర ఇట్లా
వస్తాయి ఆ ఊరికంటే ఉత్తరాన తాటాకుల పూరి గుడిసెలో వస్తే నీకు తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి చోటు లేక కుమిలి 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 చేస్తే అప్పుడు నాకు చల్లగా నిద్రపడతాది.
ఐసుకట్ట పెట్టాలా
సరేనా? దేనికిరా?
నొప్పికే.
వస్తే ఇప్పుడు కాదురా. ఏ ఇటారా నువ్వు, దీన్ని అక్కడ పంపించాలంటే మనకి 7 మూడు తుప్పటి చెరుకు కావాలా? వస్తే
మరి ఇచ్చే.
ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి ఎన్ని మూర చీర కడతాది? మేము కడతా అంటే కదంటారా? ఎన్ని మూర చీర కడతాది
16 మూర.
అంటే నాతోనే మాట్లాడే అంత పెరిగిపోయినారా మీరు? అత్తతోనే మా ప్రశ్నించే అంత అయినారా మీరు? చూడు, సంసారం చేయలేరు మళ్ళీ చెప్తానా. వతే ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి 16 మూర చీర కడతాది. ఇప్పుడు వ్యాపారం కొరకు 12 మూర చీర అయింది. వతే కానీ నీకు 7 మూర చీర మాత్రమే ఇస్తున్నా. ఇది కట్టుకోవడానికి సరిపోకూడదు, చుట్టుకోవడానికి సరిపోకూడదు. అప్పుడు కానీ నీకు సిగ్గు శరము మానము ఏనము ఏమే రాదే? సిగ్గు శరమ లేనిదానా. వస్తే నేను ఇక్కడే ఉంచుతానా? ఆ ఊరికి ఎందుకు తాటాకుల పురి గుడిసెలో పోస్తే అప్పుడు కానీ నీకు సిగ్గు శరము మానము ఏమి రాదు, ఏమి రాదు. నీ గురించి చూడు, పరుగురు ఏమంటున్నారు? వాళ్ళ దగ్గర కూడా అనిపించే అంత దానివైనావా? నీ గురించి వాళ్ళ దగ్గర అనిపించుకోలేను నేను, అనిపించుకోనా నేను? అనేది ఇరుగు పొరుగు దగ్గర చూడు, నాకు నన్ను మాట అనిపిస్తావా? దగ్గర కొంప ముంచడానికి వచ్చిన సంసారం చేయడానికి కాదు నువ్వు. ఈ రెడ్డి తానంటే ఈ వాళ్ళు కూడా అంతా భయపడతాను. అట్టాడి వాళ్ళకు కూడా నోరు లేస్తాయి అంటే ఎంత మాట సంసారం సంసారం చేస్తావు నువ్వు? సిగ్గు శరం లేదన్నా. వస్తే వెళ్తావు మరి?
వెళ్తానమ్మా.
వస్తే వస్తే గున్నదాన గొల్ల పీదన్న ఓ గున్నదాన ఓ బండి దాన గున్నదాన ఓ గున్నదాన ఓ బండి దాన అయ్యేటి మూలన దుప్పటి తిరుగు చేతాబట్టినది దొరసాని నాగా.
ఏడు మూరల దుప్పటి మెరుగు చేత పట్టినది దొరసాని నాగు.
నువ్వే కావాలనే ఓ బండి దాన.
ఆకాశ పూల పూల గురుకుతో నువ్వే పోవాలనే పోకుందా.
వస్తే వస్తే అయినా ఇన్ని చేశాను కానీ నా కన్ను నీ పూల వైపు చూడలేదే. నీకు ఇంత అందము చందం అవసరమా?
అత్తయ్య
నా దగ్గర నువ్వు పూలు పెట్టుకునే అంత దాని అయినావేమే.
ఏమ్మా మూడు చచ్చినాడు పులివరికి ఎత్తాను.
మొగుడు కాదు దీనికి. సిగ్గు పూలు నువ్వు.
రా అట్టు రారా రా రా, నీ పిల్లాన్ని నువ్వు దొరకచ్చుకుందిరా. నన్ను దొరకమ్మా సిగ్గన్నా.
కవాడి తొడుకోమో.
వెళ్ళు, సిగ్గు శరవు మానవేన వెళ్ళు. ఫు!
బయటికి పోరా బయటికి.
ఎందుకురా?
ఏ పూజ మీకు వచ్చారు భయపడతాను.
ఏ దానికి అందచందం అవసరం లేదు. అది మన మాట లేదు కాబట్టి దానికి చిత్రహింసలు పెడతానా. అప్పుడు కానీ అది అర్థం చేసుకుని తగిన శాస్త్రీయ కాదు. సిగ్గు శరం మానవ రాదు.
అనుకుంటాను.
వెళ్ళు.
పొమ్మ, నీ మొగుడు ఆడ కూర్చున్నాడు అంటా వింటే వెళ్ళిపో.